మలయాళ సినీ పరిశ్రమలో సంచలనం సృష్టిస్తూ ప్రముఖ నటి swetha menon కొత్త రికార్డు నెలకొల్పారు. మలయాళ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షురాలుగా ఎన్నికైన తొలి మహిళగా చరిత్ర సృష్టించారు. గతంలో ఈ పదవిని మోహన్ లాల్, మమ్ముట్టి, ఎంజీ సోమన్ వంటి అగ్రతారలు చేపట్టగా స్త్రీలు ఈ పదవిలో ఎప్పుడు రాలేదు. శుక్రవారం జరిగిన ఎన్నికల్లో swetha menon తన ప్రత్యర్థి దేవన్ పై విజయం సాధించారు. లక్ష్మీప్రియ ఉపాధ్యక్షురాలుగా, కుక్కు పరమేశ్వరన్ జాయింట్ సెక్రటరీగా, అన్సిబా హాసన్ జనరల్ సెక్రటరీగా ఎన్నికయ్యారు. శుక్రవారం కొచ్చిలో జరిగిన ఎన్నికల్లో ఐదు వందల ఆరు మందికి గాను రెండు వందల తొంభై ఎనిమిది మంది ఓటు వేశారు. సినీ పరిశ్రమ అంటేనే పురుషాధిపత్యంగా భావిస్తాంటారు. ఇక్కడ ఎవరు ఎదగాలన్నా, పాతాళానికి తొక్కేయాలన్నా మగాళ్ళదే పైచేయి అన్న విమర్శలు వినిపిస్తుంటాయి. ఇలాంటి ఇండస్ట్రీలో మహిళల పరిస్థితిపై ఎంతో మంది తమ గలాన్ని విప్పుతూనే ఉంటారు. సినిమాల్లో ఛాన్స్లు కావాలంటే కమిట్మెంట్లు ఇవ్వాల్సిందేనని, అందుకు ఒప్పుకోకపోతే ఇండస్ట్రీకే దూరం కావాల్సి వస్తుందని గతంలో చాలా మంది హీరోయిన్లు సైతం బహిరంగ కామెంట్లు చేసిన ఘటనలున్నాయి. అలాంటి పరిస్థితులున్న సినీ ఇండస్ట్రీలో ఓ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కి మహిళా అధ్యక్షురాలుగా ఎన్నికయ్యారంటే నమ్మగలమా? పైగా లైంగిక ఆరోపణలతో పరువు పోగొట్టుకున్న association of Malayalam movie artist అధ్యక్షురాలుగా ఓ నటి ఎన్నికయ్యారంటే నమ్మడం మరీ కష్టం. కానీ ఆ అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించింది బోల్డ్ బ్యూటీ swetha menon. మూడు దశాబ్దాల అమ్మా చరిత్రలో ప్రెసిడెంట్ గా ఎన్నికైన తొలి నటిగా రికార్డు క్రియేట్ చేశారు. శుక్రవారం ఉత్కంఠ భరితంగా సాగిన అమ్మా ప్రెసిడెంట్ ఎన్నికల్లో తన ప్రత్యర్థి దేవన్ పై swetha menon ఘన విజయం సాధించారు. ఇందుకు సంబంధించి శుక్రవారం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొచ్చిలో ఓటింగ్ జరగ్గా ఫలితాలను సాయంత్రమే వెల్లడించారు. ఈ అసోసియేషన్లో ఐదు వందల ఆరు మంది సభ్యులకు ఓటు హక్కు ఉండగా రెండు వందల తొంభై ఎనిమిది మంది మాత్రమే ఓటు హక్కు వినియోగించుకున్నారు. కొందరు ప్రముఖ నటులు ఈ ఓటింగ్ కి దూరంగా ఉన్నారు. ఈ ఎన్నికల్లో swetha menon గెలిచారని ప్రకటించగానే అక్కడ హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయి. దీంతో అమ్మా ప్రెసిడెంట్ గా ఎన్నికైన తొలి నటిగా ఆమె రికార్డు నెలకొల్పారు. అమ్మాకు వైస్ ప్రెసిడెంట్ గా లక్ష్మీప్రియ, జాయింట్ సెక్రటరీగా కుక్కు పరమేశ్వరన్, జనరల్ సెక్రటరీగా అన్సిబా హాసన్ ఎన్నికయ్యారు. మలయాళ సినీ ఇండస్ట్రీపై గతంలో ఎన్నో ఆరోపణలు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఆ సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను అధ్యయనం చేసేందుకు కేరళ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో జస్టిస్ హేమా నేతృత్వంలో ఓ కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీ పూర్తి స్థాయిలో విచారణ జరిపి సంచలన నివేదిక తయారు చేసింది. మలయాళ ఇండస్ట్రీలో మహిళలు కాస్టింగ్ కౌచ్, లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్నారని జస్టిస్ హేమా కమిటీ నివేదిక స్పష్టం చేసింది. సినిమా పనులు మొదలు కాకముందే లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్లు అనేక మంది బాధితులు ఆరోపించినట్లు వెల్లడించింది. దీంతో అమ్మ అధ్యక్షుడిగా ఉన్న మోహన్ లాల్ తో పాటు కార్యవర్గమంతా మూకుమ్మడి రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలోనే రెండు వేల ఇరవై ఏడులో జరగాల్సిన ఎన్నికలు ఇప్పుడే నిర్వహించారు.